హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది శ్రీవాణి ఛానల్ అండి. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. పిల్లలు అడిగిన వెంటనే 10 నిమిషాల్లో ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ చేసి పెట్టండి. ముందుగా మనం ఒక 3 గ్లాసులు అయితే బియ్యం తీసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మామూలు రైస్తో కూడా చేయవచ్చు. 3 గ్లాసులకి ఒక 7-8 గ్లాసులు ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దాంట్లోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఎసరొచ్చేంత వరకు మసలనివ్వాలండి. అంతలోగా మనం ఇప్పుడు ఎగ్స్ను ఉడకబెట్టుకుందాము. ఒక గిన్నెను తీసుకొని మీకు ఎన్నైతే సరిపోతాయో అన్ని ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని నీళ్ళు పోసుకొని ఉడకనివ్వాలండి. మంచిగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేసి వీటిని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెడితే చాలా బాగా పగలకుండా ఉడికిపోతాయి. ఈ ఉడికిన వీటిని ఒక గిన్నెను తీసుకొని దాంట్లో ఒక చల్లటి నీళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా చల్లటి నీళ్ళలో వేస్తే తర్వాత పొట్టు ఈజీగా వదులుతుందండి. నేనైతే ఈ విధంగా వేసుకొని పొట్టు తీసుకుంటున్నాను. చూడండి, పిల్లలు అడిగిన వెంటనే ఈజీగా చేసి పెట్టవచ్చండి. ఒక పెద్ద గిన్నెను తీసుకొని ఉల్లిగడ్డలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి డ్రై రోస్ట్ చేసుకోవడానికి. ఈ విధంగా నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగేలోపు మనం కోడిగుడ్లు పొట్టు తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసుకొని రెడీ పెట్టుకుందాము. చూడండి, వేగిపోయింది. వేగిపోయిన ఈ ఉల్లిగడ్డలను తీసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. తర్వాత ఆ నూనెలోనే కోడిగుడ్లు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వీటిని కూడా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మంచిగా వేగేంత వరకు రోస్ట్ చేసుకుందామండి. ఈ విధంగా రోస్ట్ చేసుకొని వీటి కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు మసులుతూ ఉన్నాయండి. దాంట్లోకి బియ్యం వేసుకోవాలండి. ఎసరు వచ్చేసింది కాబట్టి మనం బియ్యం వేసుకోవాలి. అన్ని బియ్యం వేసుకొని ఒక 50% ఉడికిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ప్లేట్లోకి తీసుకొని బిర్యానీకి ఆనియన్స్, ఎగ్స్ రెడీ అయిపోయినాయండి. ముందు వేయించుకున్న నూనెలోనే ఇప్పుడు మనం బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా, యాలకులు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేయించిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకొని ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పుదీనా ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసినా ఏం బాధ లేదండి. ఎందుకంటే దాంట్లోకి బిర్యానీ పువ్వు ఉంటుంది కాబట్టి స్మెల్ వస్తుంది. ఇట్లా నేనైతే ఇక్కడ పుదీనా కొంచెం వేసానండి. కొత్తిమీర లేనే లేదు, వేయలేదు. పుదీనా వేసుకొని కలుపుకొని తర్వాత ఎగ్స్ అన్నీ వేసుకుంటూ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఒకదానికొకటి అంటకుండా ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలండి. చిన్నగా కలుపుకున్న తర్వాత కొన్ని రోస్ట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసాను. తర్వాత అన్నం 50% ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలండి. బాగా ఉడకనివ్వకండి, ఎందుకంటే మనం వేస్తుంటే కొన్ని వాటర్ కూడా పడతాయి కాబట్టి బాగా ఉడకబెట్టుకునే అవసరం లేదండి. ఇలా మొత్తం అన్నాన్ని పరుచుకోవాలండి. పరుచుకున్న తర్వాత దీనిపైన పుదీనా, మనం వేయించుకున్న ఆనియన్ వేసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు అండి నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో కలర్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే దానిని కూడా స్కిప్ చేయొచ్చండి. లేకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.